B M P L Madanapalle news కి స్వాగతం.
కురవంక గ్రామ పంచాయతీకి సంబంధించి ఒక ఉప సర్పంచ్గా నేను కూడా అడుగుతున్నాను, వాళ్ళ అకౌంట్లోకి మీ డబ్బు ఎలా వెళ్తాయి? కురవంక గ్రామ పంచాయతీకి సంబంధించిన డబ్బు ఎలా వెళ్తుంది? ఒక ఫీల్డ్ వెరిఫికేషన్ చేసుండరు, అయినా డబ్బు వెళ్ళిపోతుంది. ఆ కమిటీలో భాగస్తులు కాదు, ఆ కమిటీలో చైర్మన్ కాదు, ఆ కమిటీలో మెంబర్ కాదు, ఆ కురవంకకు ఎటువంటి కోశాన సంబంధం లేదు. ఎలా వెళ్ళిపోతుంది డబ్బు? దాదాపు నాలుగు లక్షల ఎనభై వేలు ఒకరి అకౌంట్లోకి వెళ్ళింది, ఇంకొకరి అకౌంట్లోకి మూడు లక్షలకు వెళ్ళింది. వాళ్లకు మీరేమన్నా ఇవ్వాల్సి ఉంటే మీ అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి, కానీ కురవంక గ్రామ పంచాయతీ అకౌంట్ నుంచి ఎందుకు ట్రాన్స్ఫర్ చేశారు? ఈ సందర్భంగా నేను కూడా అడుగుతున్నాను, ఎవరు అవిశ్వాసం, ఎవరు దుర్వినియోగం, ఎవరు నిధులు దుర్వినియోగం చేశారు, గోల్మాలు చేశారు, ఈ సందర్భంగా అందరూ తెలుసుకోవాలి. ఇంకొకటి, చక్కర్ మీరే, మేకర్ మీరే. సెక్రటరీకి సర్పంచ్కి కలిసి ఉంటుంది పవర్ అనేది. ఇక్కడ చక్కర్ ఎవరు, మేకర్ ఎవరు? చక్కర్ మీరే, at the same time maker కూడా మీరే. అంటే కురవంక గ్రామ పంచాయతీ ఈ ఇరవై ఐదు పంచాయతీ మదనపల్లి కాన్స్టిట్యూషన్లో ఉన్న ఇరవై ఐదు పంచాయతీలో మీకు ఇచ్చేసారు ఒక పంచాయతీ, మీరు ఏమన్నా చేయొచ్చు, అధికారం అన్నా చేయొచ్చు, దుర్వినియోగం అన్నా చేయొచ్చు, దుర్భాషలన్నా ఆడొచ్చు, అవిశ్వాసం అన్నా చేయొచ్చు, మీకు నోటికి వచ్చిన మాటలు రాయిస్తారు, రాయించండి. ఇంకొకటి, నిధులు లేటర్ డేట్స్. ఈరోజు బిల్లు పెట్టేసి ఉంటారు, ఎప్పుడో వేస్తారు డేట్లు. ఎందుకంటే మీరు చెప్పినట్లు సెక్రటరీలు వినాలి, వినకపోతే దానిపైన వేరొక రకంగా ఉంటుంది. ఏమంటే మన చలపతి గారి కాన్సెప్ట్ ఒక్కటే, దౌర్జన్యం. దౌర్జన్యం చేయడమే మన చలపతి గారి కాన్సెప్ట్. ఇకపోతే ఏమన్నా మాట్లాడితే ఇక్కడ సంతకం పెట్టారు, ఇక్కడ డ్రా చేశారు, అది ఎలా జరిగిందంటే నాకు చదువు లేదంటారు. చదువు లేనప్పటికీ చక్కెర మీరే ఎట్లా అయ్యారు, మేకర్ ఎట్లా అయ్యారు, ఎలా డ్రా చేశారు? డ్రా ఎలా చేశారు? చదువు లేని వాళ్ళు పోయి డ్రా ఎలా చేసుకొచ్చారు? డబ్బు డబ్బు అయితే చదువు వచ్చేస్తుందా? అన్నీ వచ్చేస్తాయా? ఇంకొకటి, కలెక్టర్ గారి పర్మిషన్ లేకుండా కురవంక పంచాయతీలో మీరు ఎందుకు వెహికల్స్ పెట్టారు? ఫస్ట్ కలెక్టర్ గారి పర్మిషన్ తీసుకోవాలి కదా. పంచాయతీ నిబంధనలు మీకు తెలియదా? ఇంత తెలిసిన వాళ్ళు, రెండవసారి సర్పంచ్గా గెలిచిన వాళ్ళు మీకు కలెక్టర్ గారి పర్మిషన్ తీసుకోవాలి, ఒక ట్రాక్టర్ పెట్టాలన్నా ఒక డీసీఎం వెహికల్ పెట్టాలన్నా మీకు తెలియదా? ఇంకొకటి, మట్టి రోడ్లకు గాను నాలుగు లక్షల పద్దెనిమిది వేల రూపాయలు బిల్లు పెట్టారండి. ఏంటి? గుంతలు తవ్వడము, ఆ గుంతలు పూడ్చడం, నాలుగు లక్షల పద్దెనిమిది వేల రూపాయల బిల్లులు పెట్టారు. ఎంత దుర్వినియోగం చేసినట్టు మీరు? ఇకపోతే నా నాలుగు సంవత్సరాల నుండి మినిట్స్ బుక్లో సిగ్నేచర్స్ లేవు. మినిట్స్ బుక్ అనేది ఒక అఫీషియల్ బుక్ అన్నమాట పంచాయతీలో. ఆ బుక్లో ఏ రెజల్యూషన్ పాస్ చేసినా మస్ట్ అండ్ should signature ఉండాలి. ఎక్కడ ఉంది సిగ్నేచర్? నాలుగు సంవత్సరాల నుంచి ఎక్కడుంది సిగ్నేచర్? ఎందుకంటే కురవంక పంచాయతీ నా అడ్డా, నేను ఏం చేసినా జరుగుతుంది, ఎవరినేమన్నా జరుగుతుంది, దుర్భాషలు ఆడటమే, ఇంకొక దారి లేదు. ఏ వాడేమి వీడేమి అదేమి ఇదేమి ఇంతే. ఇదేనా మీకు అధికార లక్షణాలంటే? ఇదేనా రాజకీయ విలువలు మీకు నేర్పించేది? మీరు చెప్పినట్లు వింటే మంచివాళ్ళ, మీరు చెప్పనట్లు వినకపోతే చెడ్డవాళ్ళ? వాళ్ళని ఏమన్నా చేస్తారా? దుర్భాషలాడతారు, దౌర్జన్యం చేస్తారు. బ్రదర్స్, మీరు ఇది ఒకటి మెన్షన్ చేయాలి. నేను పగలు కూడా ఇది మా పార్టీ ఆఫీస్ వరకు పోవాలని నేను కోరుకుంటున్నా, హైకమాండ్ వరకు పోవాలని కోరుకుంటున్నా. పగలు కూడా గేటుకు, మెయిన్ గేటుకి తాళం వేసుకుని ఉన్నా నేను. ఓపెన్ అప్ అవ్వలేదు ఎవ్వరికి. మా అమ్మ అయితే ఒకరోజు వచ్చి నవ్వింది, పగలేంది గేటుకు లాక్ వేసుకొని ఉన్నావు, ఇక్కడ జరిగే పరిస్థితులు మీకు తెలియదు, అక్కడి నుంచి ఇల్లు వెకెట్ చేయొచ్చు కదా, సొంత ఊరిలో సొంత ఇల్లు ఉంది కదా, అక్కడికి వెళ్ళిపోవచ్చు కదా అని కొంతమంది సలహాలు ఇచ్చారు. నేను ఎందుకు భయపడి వెళ్ళాలి? ఈరోజు లాక్ చేశానంటే నన్ను నేను సంరక్షించుకునేదానికి, నాయన ఎటు పోయినా పర్వాలేదు, నాకంటూ ఒక బిడ్డ ఉంది, ఆ బిడ్డకు హాని కలగకూడదు. సడన్గా ఎవరన్నా వచ్చి మమ్మల్ని అటాక్ చేసినా, మేబీ లేడీస్, నేను చెప్తున్నాను కదా, మేబీ లేడీస్, ఆడవాళ్ళే అటాక్ చేయొచ్చు మమ్మల్ని, అలా ఉంది పరిసరాలు అక్కడ మాకు. వాళ్ళు అటాక్ చేసిన నా బిడ్డ భయభ్రాంతులకు గురవ్వకూడదు అని నేను గేటు లాక్ చేశాను. చాలా ఇబ్బందికరంగా ఉంది బ్రదర్. దయచేసి ఈ సభాముఖంగా నేను చెప్తున్నా, ఎటువంటి కోశాన ఎప్పుడు ఏ పరిస్థితులు పరిస్థితులు ఎలా తలెత్తాయో నాకు తెలియదు, కానీ ప్రాణహాని కూడా ఉండొచ్చేమో అని భయపడుతున్నా నేను. ఎందుకంటే మేము మా కాన్సెప్ట్ ఒకటే, ఇక్కడ దౌర్జన్యం, దుర్భాషలాడడం, ఏమైనా చేయడం. బై కేసు ఏమన్నా జరిగినా కూడా నాకు వాళ్ళ నుంచే జరుగుతుందని నేను ఈ సందర్భంగా చెప్తున్నా. రాజకీయం కావాలి బ్రదర్, ఎందుకు? పది మందికి మంచి చేద్దాం, పది మందిలో మంచి పేరు తెచ్చుకుందాం, ఏదైనా కూడా ఒక మంచి లీడ్ తీసుకుందాం, మంచి పేరు తెచ్చుకుందాం అని ప్రయత్నించాలే కానీ ఆడబిడ్డలతో ఏంది బ్రదర్ ఇంత దారుణంగానా? నా పైన అవిశ్వాసం వేస్తే ఈరోజు మీకు ఒరిగిందేంటి? రేపు మీ బిడ్డకి ఏదైనా ఆపదొస్తే మీరు ఇలానే చేస్తారా చెప్పండి? కొంచెం మానవత్వ విలువలు మర్చిపోయి ప్రవర్తిస్తే ఎలా చెప్పండి? మీ అధికారం కోసం నన్ను రోడ్డున పెడతారా? మీ అధికారం కోసం మిగిలిన పది మంది వార్డు మెంబర్లతో కుమ్మక్కై నన్ను ఇది చేస్తారా? ఆ రోజు మీకు ఎవ్వరూ సపోర్ట్ చేయలేదు, ఏ ఒక్క సచివాలయంలో మీటింగ్కి ఎవ్వరు రాలేదు, ఏ ఒక్కరూ రాలేదు. ఈరోజు అందరూ మీ వైపు వస్తున్నారు. ఆ రోజు ఒక్క భారతీ నాయుడే మీ వైపు ఉండింది. మీకోసం రేయం పగలు కష్టపడ్డాను, అది మర్చిపోయారు మీరు. చేస్తున్నారు, కాకపోతే ప్రతిఫలం ప్రతి ఒక్కరు అనుభవిస్తారు. ఈవెన్ నేను చెడ్డ చేస్తున్నా, మీరు చెడ్డ చేస్తున్నా, ఇది గుర్తు పెట్టుకోవాలి. నన్నైతే చాలా అవమానకరి అవమానకరంగా మాట్లాడారు.